మంది లేడీస్కి వచ్చే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లంకి మా పవర్ యోగా క్లాస్ ఎలా ఉంటుంది అని 10 నిమిషాల్లో చేసుకునే పవర్ఫుల్ ఎనర్జీ ఇచ్చే పర్పుల్ జ్యూస్ రెసిపీ. ఈ చల్లని వానల వేళ నాలుక జివ్వు మనిపించేలాగా జొన్నలతో పుల్లట్లు, మసాలాలు ఏమీ లేకుండా అదిరిపోయే టేస్ట్తో నా స్టైల్లో గుత్తొంకాయ కూరల విశేషాలన్నీ ఈ రోజు వీడియోలో చూసేద్దామా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హెల్త్ అండ్ హ్యాపీనెస్ కోసం welcome back to our channel మీ పక్కింటి పంకజం. డైలీ నేను పొద్దున్నే చేసుకునే మా ఆన్లైన్ యోగా క్లాస్లో మా మేడం ఎక్కువగా లేడీస్ ప్రాబ్లమ్స్ని తగ్గించేలాగా మాచే క్లాస్ చేయిస్తారు. అలాగా ప్రతి శుక్రవారం కూడా పవర్ యోగా క్లాస్ ఉంటుందండి. ఈ పవర్ యోగా క్లాస్లో ఆడవాళ్ళకి ఎక్కువగా వచ్చే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ తగ్గేలాగా మన యూట్రస్, పెల్విక్స్ అన్నీ కూడా చాలా బలంగా అవ్వడానికి, బాడీ ఫ్లెక్సిబిలిటీ రావడానికి ముందుగా ప్రాణాయామం, తర్వాత 3 నుండి 6 రౌండ్లు సూర్య నమస్కారాలు చేయిస్తారు. తర్వాత ఈ వీడియోలో మీరు చూస్తున్న రకరకాల ఆసనాలు అన్నీ కూడా చేయిస్తారు. ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా మంది ఫేస్ చేస్తున్న పీరియడ్ ప్రాబ్లమ్స్, PCOD, thyroid లాంటివన్నీ కూడా కదండి. ఇవన్నీ తగ్గాలి అంటే మనం కరెక్ట్ డైట్ తీసుకోవడం ఎంత ముఖ్యమో, ఒంటికి బలాన్ని ఇచ్చేలాగా కష్టం కలిగించే పనులు చేయడం కూడా అంతే అవసరం. ఈ రోజుల్లో అంత కష్టం కలిగించే పనులు ఏమీ లేవు కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఆడవాళ్ళకి ఎక్కువ మందికి వచ్చేస్తున్నాయి. 100లో 40 మందికి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయటండి. అలా అంత కష్టపడే పనులు లేనప్పుడు తప్పనిసరిగా యోగా కానీ జిమ్ కానీ ప్రతి ఒక్కరూ డైలీ చేయవలసిన పరిస్థితి వచ్చిందండి. మార్చిలో నేను యోగా క్లాస్ మొదలుపెట్టినప్పుడు ఈ ఆసనాలన్నీ నేను అస్సలు వేయలేకపోయేదాన్నండి. పవర్ యోగా క్లాస్ అంటేనే చాలా భయం వేసేది. క్లాసులు మానకుండా రెగ్యులర్గా యోగా చేయడం వల్ల నా బాడీ ఫ్లెక్సిబిలిటీ బాగా పెరిగింది. ఈ ఆసనాలన్నీ చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాను. నా ఏజ్ 40+ దాటినా కూడా రోజంతా చాలా ఎనర్జెటిక్గా పనిచేసుకోగలుగుతున్నాను. అలా పవర్ఫుల్ పవర్ యోగా క్లాస్ అయిపోయాక కిందకు వచ్చేసి అలసట తగ్గి మంచి ఎనర్జీ రావడం కోసం సింపుల్గా జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ కోసం నల్ల ద్రాక్ష తీసుకున్నాను. ఈ నల్ల ద్రాక్షని తినడం కన్నా ఇలా జ్యూస్లో తీసుకుంటేనే చాలా మంచిది. ఈ ద్రాక్ష పైన కెమికల్స్ ఎక్కువగా కొడతారు కదా, అందుకనే కొంచెం నీళ్ళల్లోని వంట సోడా, సాల్ట్ వేసి ఆ నీళ్ళల్లో ఈ నల్ల ద్రాక్షను 10 నిమిషాలు ఉంచితే ఆ పురుగు మందుల ఎఫెక్ట్ పోతుంది. 10 నిమిషాల తర్వాత చేత్తో శుభ్రంగా పాముతూ కడిగి మళ్ళా ఒకసారి మామూలు నీళ్ళతోని ఈ ద్రాక్షను కడిగేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి నల్ల ద్రాక్ష మీద ఉన్న కెమికల్స్, పురుగు మందులు అవన్నీ కూడాను. తర్వాత ఈ నల్ల ద్రాక్షని జ్యూస్ జార్లో కానీ మిక్సీ జార్లో కానీ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చాలండి, జ్యూస్ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇలాంటి జల్లెడ ఒకటి తీసుకుని ఇందులో వడకట్టేసుకుంటే సరిపోతుంది. ఇందులో స్వీట్ కోసం కానీ పులుపు కోసం కానీ హనీ కానీ లెమన్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ద్రాక్ష కొంచెం పుల్లగా కొంచెం తియ్యగా ఉంటాయి కాబట్టి ఈ ద్రాక్ష జ్యూస్లోని ఐరన్, విటమిన్స్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి.
బ్లడ్ మంచిగా ఫామ్ అవడానికి ద్రాక్ష జ్యూస్ బాగా హెల్ప్ అవుతుందండి. అస్తమానం తాగను కానీ నేనైతే ఎప్పుడైనా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అలా తాగుతాను. రెగ్యులర్గా అయితే వెజిటబుల్ జ్యూస్ చేసుకుంటాను కదా, అలాగా నల్ల ద్రాక్షతోని జ్యూస్ చేసేసుకొని ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చుని తాగేశాక ఇంట్లో పనులన్నీ చేసుకుని ఈరోజు మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ తినడానికి రెడీ అయిపోయాను. ఈరోజు టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఈ వానలు పడే చల్లని వేళల్లో జొన్నలతో అట్లు స్పాంజిల్లాగా వచ్చేలాగా పుల్లట్లు ఎలా వేసుకోవాలో చూద్దామా. ఈ పుల్లట్ల కోసం ముందు రోజు పొద్దున్నే జొన్నలే నానబెట్టుకోవాలండి. ఈ పుల్లట్లని జొన్నలతోనే కాదండి, మామూలు రైస్తో అయినా సరే, బ్రౌన్ రైస్తో అయినా సరే, మిల్లెట్స్తో అయినా సరే చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. జొన్నలు హెల్త్కి చాలా మంచిదని వీటితో చూపిస్తున్నాను. ఒక కప్పు జొన్నలు తీసుకుని ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు అటుకులను కూడా ఈ జొన్నల్లో వేసుకోవాలి. తర్వాత నీళ్లు పోసుకుని శుభ్రంగా పుల్లలవి లేకుండా 1-2 సార్లు వీటన్నిటిని కడుక్కొని తర్వాత ఒక కప్పు జొన్నలకి 2 కప్పులు కొద్దిగా పులిసిన పెరుగును వేసి బాగా కలుపుకోవాలి. పెరుగు మరీ గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఎలాగైనా సరే పిండిని గ్రైండ్ చేసిన తర్వాత పిండి గట్టిగా ఉండేలాగా పెరుగు పోసుకోవాలి. అలా జొన్నల్లో పెరుగు వేసేసి ఉదయమే నానబెట్టుకుంటే ఓ 10 గంటల తర్వాత రాత్రికి జొన్నలు నానిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అలా 10 గంటల సేపు నానిన జొన్నల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద బౌల్లో వేసుకుని మూత పెట్టుకోవాలండి. పులిసిన పెరుగు వేయడం వల్ల పిండి పొంగే ఛాన్స్ ఉంటుంది, అందుకని పెద్ద గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఈ పుల్లట్లు వేసుకోవడానికి పిండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మర్నాడు పొద్దునకి పిండి ఇలా చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అట్లు వేసుకోవడానికి ముందే మనం క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలాంటివన్నీ సన్నగా తురుముకొని పక్కన పెట్టుకుని పిండిని ఒకసారి ఇలా బాగా కలిపి సరిపడా సాల్ట్, ఒక్క పావు చెంచా వంట సోడా వేసుకుని బాగా కలుపుకొని అట్లు వేసుకుంటే స్పాంజీల్లా దూదిల్లాగా వస్తాయి ఈ పుల్లట్లు. స్టవ్ వెలిగించి పైన పెనం పెట్టి పెనం బాగా వేడెక్కిన తర్వాత మంట తగ్గించి ఒక గెరిటి గెరిటిన్నర పిండిని వేయాలి. పిండిని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా కొద్దిగా స్ప్రెడ్ చేసి పైన క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి తురుము అన్నీ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టి సన్నని మంట పైన అట్టుని కాల్చుకోవాలి. సన్నని మంట పైన పెడితేనే అట్టు బాగా కాలుతుందండి. హై ఫ్లేమ్లో పెడితే అట్లు మాడిపోతాయి, అస్సలు బాగా రావు. ఈ పుల్లట్లకి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఆయిల్ అసలు వేసుకోకుండా వేసుకున్నా సరే చాలా బాగుంటాయి ఈ పుల్లట్లు. చూసారా, సన్నని మంట పైన ఈ పుల్లట్లు కాలిస్తే ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చి అట్టు చూడటానికి ఎంత బాగుందో, తినడానికి కూడా ఇంకా బాగుంటుందండి. ఇలా వేస్తే అట్లు ఎన్ని తింటామో అసలు లెక్కే ఉండదు. క్యారెట్ తురుము, కొత్తిమీర తురుముని అట్ల మీద అయితే కొంచెమే వేసుకుంటామని, అలా కాకుండా నేను పిండిలోనే కలిపేస్తాను. అప్పుడైతే ఎక్కువగా మనకి విటమిన్స్ అన్ని కూడా అందుతాయని ఇలా వేస్తూ ఉంటాను పుల్లట్లు. ఇలా క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కలిపేశాక అట్టు వేసి అట్టు పైన ఇలా ఇడ్లీ కారపొడి కానీ కరివేపాకు కారపొడి కానీ వేసుకుంటాను. ఇలా ఈ అట్లకు ప్రత్యేకంగా చట్నీలు ఏమీ అవసరం లేదండి.
చాలా బాగుంటాయి ఈ కారపొడులతోనే అట్లు తింటే. ఇలాంటి ఇడ్లీ కారపొడి, కరివేపాకు కారపొడి, అవిసె గింజల కారపొడి, ఇలా చాలా రకాల కారపొడులు మన ఛానల్లో ఉన్నాయండి. లాంగ్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి. వీలైతే ఒకసారి ఆ రెసిపీస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ రకరకాల హెల్తీ కారపొడుల వీడియోస్ అన్నీ కూడా చూడండి. చూసారా, వేడి వేడిగా హెల్తీగా జొన్నలతో చేసిన పుల్లట్లు ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. రెసిపీ నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీరైతే ఈ పుల్లట్లు చల్లట్లు ఎలా వేస్తారో కూడా కామెంట్ పెట్టండి. తర్వాత ఈ రోజు మధ్యాహ్నం లంచ్ కోసం ఒక స్టవ్ పైన రైసు, ఇంకొక స్టవ్ పైన కందిపప్పు పెట్టేసుకున్నాను. ఈ రోజు స్పెషల్ ఏంటంటే చాలా టేస్టీగా ఉండే మసాలాలు ఏమీ వేయకుండా 2 స్పూన్ల ఆయిల్తోనే చాలా అంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా చేసే నా స్టైల్ గుత్తొంకాయ కూర. స్టవ్ పైన పెట్టిన అన్నం పప్పు ఉడికేలోపు ఒక అరడజను ఉల్లిపాయలు కట్ చేసుకుని తొక్కలు తీసుకుని నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత శుభ్రంగా కడిగిన నల్ల వంకాయలు కూడా తీసుకుని కట్ చేసుకునే ముందు ఒక గిన్నెలోని మంచినీళ్ళు పోసుకుని కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు నీళ్లు కూడా ఈ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత వంకాయల్ని పొడుగ్గా ఉన్న ముచ్చుకని కొద్దిగా కట్ చేసేసి అడుగు భాగంలో ఇలా చాకుతోని సగం పైన వరకు ఇలా గుత్తొంకాయ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. చూడండి, వంకాయలు అస్సలు పుచ్చులు అనేవి లేకుండా లేతగా ఎంత బాగున్నాయో. ఇలాంటి వంకాయలు అయితేనే గుత్తొంకాయ కూరకి చాలా బాగుంటాయి. ఇలా వంకాయలన్నీ కూడా కట్ చేసుకుని నీళ్ళలో వేసుకోవాలండి. ఈ వంకాయ రెసిపీ నేనేమి కనిపెట్టింది కాదండి, మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఇలాగే చేసేది. ఇలా తక్కువ ఆయిల్తోని చాలా బాగా చేసేది. ఇలా మా అమ్మ చేసి గుత్తొంకాయ కూర ముందు ఏ రెస్టారెంట్లో తిన్నా, ఏ పెళ్ళిళ్ళు, ఏ ఫంక్షన్లో తిన్నా కూడా దీని టేస్ట్కి సరిరాదండి. అంత ఇష్టం మా ఫ్యామిలీ అంతటికీ కూడా. చిన్నప్పుడు మేము ఎంత ఇష్టంగా తినేవాళ్ళమో అలాగే మా పిల్లలు, మా వారు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ వంకాయ కూర. ఈ వంకాయ కూర చేసిన రోజు పొట్టంతా కూడా చాలా హెవీగా ఉంటుందండి. 4 ముద్దలు అన్నం ఎక్కువగానే తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని మనం బోలెడు ఆయిల్ పోసి డీప్ ఫ్రై అస్సలు చేయమండి. మరి ఎలాగంటే ఈ వంకాయల గిన్నెని అలా తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. తర్వాత ఈ వంకాయల్లో పెట్టే స్టఫ్ కోసం స్టవ్ వెలిగించుకుని ఓ బాండీ పెట్టుకుని 2 స్పూన్ల పచ్చెనపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల ధనియాలు, ఒక అర చెంచా ఆయిల్ వేసి సన్నని మంట పైన దోరగా వేయించుకోవాలండి. ఈ దినుసులన్నీ ఒక 80% వేగిపోయాక ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోగా వంకాయలు ఎంతవరకు ఉడికాయో చెక్ చేస్తున్నాను. అలా దినుసులన్నీ వేగిపోయాక మిక్సీ జార్లోకి తీసుకుని ఈ దినుసులన్నీ కూడా చల్లారబెట్టుకోవాలి. ఈ దినుసులు వేయించుకున్న బాండీలోనే కట్ చేసుకున్న మీడియం సైజు అరడజను ఉల్లిపాయ ముక్కలు, 1 ఇంచు దంచిన అల్లం, ఒక అరడజను వెల్లుల్లి రేకలు, 1 స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయలు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ వంకాయలు ఒక 10 నిమిషాల్లోనే ఇలా ఉడికిపోయి మెత్తగా బాగుంటాయి. బాగా మెత్తగా ఉడికించుకోకూడదండి. వంకాయల్ని ఒక 70% ఉడికించుకుంటే సరిపోతుంది.
వంకాయలు ఇలా నీళ్ళల్లోంచి తీసేసి వంకాయలు చల్లారబెట్టుకోవాలి. ఈ వంకాయలు ఉడికించిన చింతపండు నీళ్ళని ఏం పారబోయాల్సిన అవసరం లేదండి. వీటితోని మంచి టమాటా రసం పెట్టి చూపిస్తాను. ఈలోగా ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఉల్లిపాయ ముక్కలను కూడా ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకుని ఇవి చల్లారేలోపు టమాటా రసంకి ప్రిపేర్ చేసుకుందాము. ఈ టమాటా రసం కోసం మిక్సీ జార్లోని 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ మిరియాలు వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ధనియాలు కొంచెం నలగడానికి ఇబ్బంది పెడితే మిక్సీ జారు, అందుకని 3-4 కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. అలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ వంకాయలు ఉడికించిన చింతపండు నీళ్ళలో వేసేసుకొని కొద్దిగా మనం ముద్దపప్పు ఉడికించుకున్నాం కదా ముందు, ఆ ముద్దపప్పును కూడా ఒక గెరిటతోని మెత్తగా మెదిపేసి ఒక గెరిట ముద్దపప్పు కూడా ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. తర్వాత మంచి కలర్ కోసం, టేస్ట్ కోసం ఒక అర చెంచా కారం కూడా వేసి స్టవ్ పైన పెట్టుకుని మూత పెట్టి ఈ రసంని మరిగించుకోవాలి. ఈలోగా మిక్సీ జార్లో చల్లారిపోయిన దినుసులన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు, సరిపడా సాల్ట్, 1 స్పూనున్నర కారం వేసి మెత్తని పేస్ట్ లాగా ఈ స్టఫ్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న వంకాయ కారాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని వంకాయల్లో పెట్టుకోవడానికి రెడీ చేసుకుందాము. ఈలోగా రసం మరిగిపోయింది. రసానికి చక్కగా తాలింపు వేసుకుందామా. తాలింపు గరిటెలో ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు, ఇంగువ, మెంతులు, కొత్తిమీర తాలింపు పెట్టుకుని మరుగుతున్న రసంలో వేసేసుకుంటే టేస్టీ టేస్టీ టమాటా రసం రెడీ అయిపోతుంది. ఇలాగ రసానికి కానీ సాంబార్కి కానీ చారుకి కానీ తాలింపు పెట్టేటప్పుడు వెంటనే ఇలాగ వేసేసి మూత పెట్టేస్తే తాలింపులో వేసిన ఇంగువ సువాసన బయటికి పోకుండా మనం భోజనం చేసేంత వరకు ఉండి చాలా బాగుంటుంది. ఇక మనం వంకాయల్లోకి గ్రైండ్ చేసుకున్న స్టఫ్ని పెట్టేసుకుని వేయించుకోవడానికి రెడీ చేసుకుందామా. చూసారా, వంకాయలు చితికిపోకుండా కరెక్ట్గా ఎలా ఉడికిందో. చక్కగా వంకాయల నిండా ఇలాగ స్టఫ్ పెట్టేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లో రెడీ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకున్నా పర్లేదండి స్టఫ్, మనం డీప్ ఫ్రై చేయం కాబట్టి బయటికి వచ్చేసి లీక్ అయిపోకుండా ఆ గుత్తి వంకాయలోనే అలాగా చక్కగా పట్టుకుని ఉంటుంది వంకాయలోని స్టఫ్. ఇలా అన్ని వంకాయల్లో కూడా స్టఫ్ పెట్టేసుకుని ఒక ప్లేట్లో సర్దుకోవాలి. తర్వాత ఒకేసారి బాండీలో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ వంకాయలో పెట్టే కారం నోరూరుతూ ఎంత ఎర్రగా బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండీ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేస్తే చాలండి వంకాయలు వేయించుకోవడానికి. బాండీలో 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఈ వంకాయలు అన్నీ కూడా ఒకదాని పక్కన ఒకటి పేర్చుకుని జాగ్రత్తగా మూత పెట్టుకుని సన్నని మంట పైన వంకాయలు నెమ్మదిగా వేయించుకోవాలండి. వంకాయలు ముందుగా ఉడికించుకోవడం వల్ల ఒక 5 నుండి 10 నిమిషాల్లోనే చక్కగా ఎర్రగా మంచి రుచితోనే వంకాయలు రోస్ట్ అవుతాయి. ఒక 5 నిమిషాల తర్వాత తిప్పి చూసుకుంటే వంకాయల అడుగు భాగం అంతా కూడా ఇలా ఎర్రగా రోస్ట్ అవుతుంది. మళ్ళీ ఇంకొక వైపు తిప్పుకుని మూత పెట్టుకోకుండా వంకాయలను వేయించుకోవాలి.
మళ్ళీ అసలు నూనె వేయాల్సిన అవసరమే ఉండదండి. ఈ 2 స్పూన్ల ఆయిల్తోనే వంకాయలు ఎర్రగా బాగా రోస్ట్ అవుతాయి. ఇలాగా మిగిలిన వంకాయలను కూడా ఇలా ఎర్రగా రోస్ట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వంకాయల్లో పెట్టగా మిగిలిన స్టఫ్ ఉంటుంది కదా, ఆ వంకాయ కారాన్ని కూడా దాన్ని ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకొని ఈ వంకాయలతో పాటు తింటే ఈ వంకాయ కారం కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ముద్దపప్పు కలుపుకొని ఈ టేస్టీ గుత్తొంకాయ కూర తింటే ఇంకేం కావాలి జన్మకి అన్నట్టు ఉంటుందండి గుత్తొంకాయ కూర. ఈ టేస్టీ గుత్తి వంకాయ కూరతోని హెవీగా అన్నం తినేసాక మనం పెట్టుకున్న టమోటా రసం కూడా కలుపుకొని అన్నంలో తింటే చాలా చక్కగా డైజెషన్ అయ్యి మన పొట్ట కూడా చాలా హాయిగా బాగుంటుందండి. ఈ రోజు రెసిపీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయండి? వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియో ఎలా ఉందో ఒక మంచి కామెంట్ పెట్టండి. కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు thanks for watching.